హలో నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక ఆసక్తికర వార్త ఒకటి కనిపిస్తుంది ఇక్కడ. ఏమిటంటే, జనసేనాని రేంజ్ మారిపోబోతోందా? మరాఠా ఎన్నికల్లో గెలుపు ఊపు మీదున్న bjp pavan భుజాలపై భారీ బరువు పెట్టేందుకు సిద్ధమవుతోందా? ఇన్నాళ్ళు ఏపీలోనే డిప్యూటీ సీఎం పవన్ను వాడుకున్న bjp ఇప్పుడు నేషనల్ లెవెల్లో ముందు నిలబెట్టేందుకు గ్రౌండ్ వర్క్ షురూ చేసింది అనే వార్త ఇది. మరాఠా గడ్డపై pavan ప్రసంగాలు బీజేపీకి ఐదు నియోజకవర్గాల్లో ఘనమైన విజయానికి బాటలు వేశాయి. అసలు గెలవని నియోజకవర్గంలో కూడా pavan ప్రచారం ఆ పార్టీకి ప్లస్ అయిందని చెప్పవచ్చు. ఇది గమనించిన bjp అగ్రనాయకత్వం ఇక కాలయాపన చేయవద్దని ఫిక్స్ అయ్యారట. అందుకే సౌత్ ఇండియా బాధ్యతలను pavan భుజానికి ఎత్తాలని bjp అధిష్టానం వర్కౌట్ చేస్తోంది. సౌత్లో బీజేపీకి అంత పాజిటివ్ వాతావరణం లేదు. కర్ణాటక మినహా ఆ పార్టీకి బలమైన గ్రౌండ్ లేదనే చెప్పాలి. కర్ణాటకలో కూడా బీజేపీకి బలమైన నాయకత్వం కరువైంది, మనం చూస్తూనే ఉన్నాం. తెలంగాణలో ఇప్పుడిప్పుడే బలపడుతున్న బీఆర్ఎస్ను కాంగ్రెస్ ఎంతవరకు కంట్రోల్ చేసిందో క్లారిటీ లేదు. టీడీపీ సహకారంతో తెలంగాణలో పార్టీ బలోపేతానికి వర్కౌట్ మొదలుపెట్టారు. కాంగ్రెస్లోకి వెళ్ళలేని నాయకులను బీజేపీలోకి తీసుకోకుండా టీడీపీలోకి పంపుతున్నారట. ఇదొక వ్యూహం. ఇక మహారాష్ట్రలో bjp తిరిగి అధికారం చేజిక్కించుకుంది. ఇందులో pavan పాత్ర కూడా మరువలేనిది. కర్ణాటకలో మరో మూడేళ్లు ఎన్నికలు ఉన్నాయి. అక్కడ కూడా జనసేనానికి ఫాలోయింగ్ కాస్త కూస్తూ ఉంది. ఇక్కడ పవన్తో బహిరంగ సభలకు bjp వర్కౌట్ స్టార్ట్ చేస్తోంది. సనాతన ధర్మాన్ని pavan భుజానికి ఎత్తుకోవడం bjp వ్యూహంలో భాగమే. అలాగే pavan వేషధారణ, ప్రసంగాలు అన్నీ కూడా హిందువులకు బాగా దగ్గరవుతున్నాయి. వాస్తవంగా pavan స్థాయిలో బీజేపీకి సౌత్లో హిందుత్వ ఎజెండా ఎత్తుకున్న మాస్ లీడర్ ఇప్పటి వరకు దొరకలేదు. pavan ప్రసంగాలు నేషనల్ లెవెల్లో కూడా హైలైట్ అవుతున్నాయి, మనం చూస్తున్నాం. ఛాన్స్ దొరికితే తుక్కురెగ్గొట్టే bjp ఇప్పుడు pavan ద్వారా సౌత్లో హిందుత్వవాదాన్ని బలోపేతం చేసేందుకు సిద్ధమవుతోందట. తమిళనాట బీజేపీకి అనుకూల పవనాలు లేవు. అక్కడ తెలుగు వారి సంఖ్య బలంగానే ఉంది. పవన్కు అక్కడ ఫాలోయింగ్ ఉంది. హిందుత్వవాదం తమిళనాట బలంగానే ఉన్నా బీజేపీకి పాజిటివ్ వాతావరణం అయితే లేదు. అందుకే ఇప్పుడు పవన్ను అక్కడ కూడా ప్రయోగించి బహిరంగ సభలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్నారు. దక్షిణాది వ్యాప్తంగా pavan సనాతన ధర్మం పేరుతో యాత్రలు చేస్తే అది కలిసి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయంటున్నారు మేధావులు. సో మహారాష్ట్ర ఎన్నికల తర్వాత పవన్ను ఢిల్లీ పిలిచారు. మహారాష్ట్ర సీఎం ప్రమాణ స్వీకారానికి కూడా pavan హాజరవుతారు. అలాగే bjp కార్యవర్గ సమావేశం జరగనుంది. ఆ భేటీలో కూడా pavan పాల్గొంటారు. ఈ సందర్భంగానే పవన్కు కీలక బాధ్యతలు అప్పగించనుంది bjp. సౌత్లో కాంగ్రెస్ క్రమంగా బలపడుతోంది. ఆ బలాన్ని అడ్డుకోవాలంటే పవన్తోనే సాధ్యమవుతుందని bjp భావిస్తుందట. రాహుల్ గాంధీకి సౌత్లో మంచి ఇమేజ్ ఉంది. పవన్కు మూడు తెలుగు రాష్ట్రాల్లో ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఉందని రుజువైంది. అందుకే ఇక ఆలస్యం చేయటం లేదు bjp. జమిలీ ఎన్నికలపై కేంద్రం ఫోకస్ చేసింది కాబట్టి ఈ సమయంలో సౌత్ చాలా కీలకంగా మారింది. హిందీ బెల్ట్లో మొన్న ఎన్నికల్లో బీజేపీకి అంత పాజిటివ్ వైబ్స్ ఏమి కనిపించలేదు. అందుకే సౌత్పై ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఏపీలో టీడీపీతో స్నేహం చెడకుండా ఇతర రాష్ట్రాల మీద దృష్టి సారించి బలోపేతం కావాలని modi, షా భావిస్తున్నారట. గతంలో ఎప్పుడూ లేని విధంగా దక్షిణాది రాష్ట్రాలకు నిధులు కేటాయిస్తున్నారు. టీడీపీతో ఇబ్బంది లేకుండా నిధులు కేటాయింపులు చేస్తూ సీఎం చంద్రబాబు డిమాండ్లకు సహకరిస్తున్నారు. అమరావతి, పోలవరం, రైల్వే జోన్పై ముందడుగులు బలంగా పడుతున్నాయి. ఇక తెలంగాణలో కూడా bjp రేవంత్ రెడ్డితో అంత దూరం ఏం ప్రదర్శించడం లేదు. ఇది మనం గమనించాలి. అందాల్సిన సహకారం కూడా అందిస్తోంది. ఇక pavan కూడా రంగంలోకి దించితే, అది కూడా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల నుంచే శ్రీకారం చుడితే ఫలితం బాగుంటుంది అని స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రభావం కనబడుతుందని bjp ధీమా వ్యక్తం చేస్తోందట. నార్త్ ఫ్లేవర్ ఫ్లేవర్ తెలంగాణలో కనపడుతుంది. హిందీ ప్రభావం ఉంది. అందుకే ఇప్పుడు వ్యూహాలకు పదును పెడుతూ పవన్ను రంగంలోకి దించేందుకు సిద్ధమవుతోందట. అవసరమైతే janasena ను బీజేపీలో విలీనం చేసుకున్న ఆశ్చర్యం లేదంటున్నాయి రాజకీయ వర్గాలు.